అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 41వ భాగం. ఈషా, అభి వారి వారి డ్యూటీకి వెళ్ళటానికి ఉదయమే రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ కోసం డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు. అప్పుడే వాకీటాకీలో సెక్యూరిటీ గార్డ్ మెసేజ్ ఇచ్చాడు. Sir, car licence plate number KA 5828 మీకోసం ఎదురు చూస్తున్నారు, లోపలికి పంపించమంటారా? అడిగాడు సెక్యూరిటీ గార్డ్. ఆ మాట వినగానే ఈషా కనుబొమ్మలు ముడిపడ్డాయి. అది నరేంద్ర కార్ నంబర్. అతనికి ఇక్కడ ఉంటున్నామని ఎలా తెలుసు? అయినా ఇంత ఉదయమే ఇక్కడికి రావటం ఏంటి? ఈషా ఆశ్చర్యంగా అభిని చూస్తూ అంది. ఓకే, లోపలికి పంపించు. అభి చెప్పిన కాసేపటికి నరేంద్ర కార్ అభి ఇంటి ముందు ఆగింది. ఈషాకి అతను ఎందుకు వచ్చాడో అర్థం కాలేదు. తన మొబైల్ తీసుకుని మనోహర్ ఏదైనా మెసేజ్ చేశాడేమో చూసింది. అతని వైపు నుండి ఎలాంటి మెసేజ్ లేదు. అభి రాత్రి మనోహర్తో చాటింగ్ చేసిన సంభాషణ మొత్తం డిలీట్ చేశాడు. మనోహర్ మెసేజ్కి ఈషా ఎక్కువగా ఆలోచిస్తుంది. అలా స్ట్రెయిన్ తీసుకోవటం అభికి ఇష్టం లేదు. ఈషా, అభిరామ్, మీ ఇద్దరూ ఎప్పుడు ఇంట్లోకి వచ్చేశారు? మీకోసం గతంలో ఉన్న బిల్డింగ్కి వెళ్ళాను. అక్కడ విషయం తెలుసుకుని ఇటొచ్చాను. నరేంద్ర లోపలికొస్తూ ఈషాని అభిని చూస్తూ అన్నాడు. మాకోసం వచ్చారా? ఎందుకు? నాతో ఏమైనా పనుందా? ఈషా ఇబ్బందిగా నవ్వుతూ తిన్నగా విషయానికొచ్చింది. అది అవును, నాకు చిన్న పనుంది. అంటే చిన్న పని కాదు, మీ సహాయం కావాలి. నరేంద్ర చెప్పిన మాట విని అభి, ఈషా ఏంటి అన్నట్టు చూశారు. ఏమైందంటే కంపెనీ మేనేజర్ ప్రాజెక్ట్ మనీ మొత్తం తీసుకుని పారిపోయాడు. ప్రాజెక్ట్స్ కూడా తీసుకువెళ్ళిపోయాడు. ఉదయమే కంపెనీ పార్ట్నర్ కాల్ చేశాడు. తిరిగి వెంటనే మనీ పెట్టకపోతే నా మీద కోర్టులో దావా వేస్తాడంట. అదంతా విని ఈషా అతని కళ్ళల్లోకి చూస్తూ అయితే అయితే ఏంటి అని అడిగింది. అయితే ఏంటంటే నాకు కొంచెం డబ్బు అప్పుగా ఇచ్చావంటే నేను వెంటనే తీర్చేస్తాను. దానికి కూడా ఎంతో సమయం పట్టదు, వెంటనే తీర్చేస్తాను నరేంద్ర బ్రతిమాలినట్టు అన్నాడు. ఈషా నోట్లో నుండి ఒక్క మాట కూడా బయటికి రాలేదు. అభి వైపు చూసింది. అభి నరేంద్ర వైపు చూస్తూ ఉన్నాడు. ఈషానే మళ్ళీ, నేను అధికారపూర్వకంగా ఇంకా డాక్టర్ అవ్వలేదు. ఉద్యోగం నర్సుగా మాత్రమే చేస్తున్నాను. నా సంవత్సర ఆదాయం, బ్యాంకులో బ్యాలెన్స్ మొత్తం కలిపినా మీకు అప్పుగా ఇవ్వలేను అంది ఈషా. అంటే నువ్వివ్వలేవు, కానీ అల్లుడు గారు సర్దుబాటు చేస్తారేమో అని నరేంద్ర అభి వైపు చూస్తూ అన్నాడు. అల్లుడు గారు అన్న మాట విని ఈషాకి కోపం వచ్చింది. అలాంటి పదాలు అతని నోటి వెంట వినటం కూడా ఆశ్చర్యంగా అనిపించింది. తన్నే ఎప్పుడూ కూతురుగా చూడలేదు. వద్దనుకుని వదిలించుకున్నాడు. ఇప్పుడు తన్ని చేసుకున్నవాడు అల్లుడైపోయాడు. ఇంటికి సహాయం కోసం వచ్చిన మనిషిని అవమానించలేక నిశ్శబ్దంగా ఉండిపోయింది ఈషా.
అభి కాసేపు ఆలోచించాడు. చూడండి, మీకు కంపెనీ గురించి తెలిసిందే. డబ్బివ్వాలంటే నా ఒక్కడి వల్లే కుదరదు. మీకు అప్పుగా ఇవ్వడానికి కంపెనీలో పార్ట్నర్స్ ఒప్పుకోవాలి. అంతేకాదు, మా నాన్నగారు కూడా పూర్తిగా రిటైర్డ్ అవ్వలేదు, ఆయన కూడా ఒప్పించాలి అన్నాడు అభి. నరేంద్రకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కంపెనీ ప్రతి పార్ట్నర్ని బ్రతిమాలలేడు. ఓకే, thank you, నేను వేరే ఏదైనా ఆలోచిస్తాను. ఇద్దరికీ బాయ్ చెప్పి నరేంద్ర అక్కడి నుండి వడివడిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అభి, అతనికి ఇలా చెప్పడమే మంచిది. నీ దగ్గర డబ్బు లేకుండా సాధారణమైన వ్యక్తివైతే వచ్చిండేవాడా, నా అల్లుడని అనేవాడా? ఈషా చెప్తూ ఉంటే, రాత్రి మనోహర్ నీకు మెసేజ్ చేశాడు. నువ్వు మంచి నిద్రలో ఉన్నావు ఈషు. అతనితో చాట్ చేసిన తర్వాత కన్వర్సేషన్ మొత్తం డిలీట్ చేశాను అభి అన్నాడు. ఈషాకి ఏం చేశాడో తెలుసుకోవాలని ఆతృతగా అనిపించింది. నీ మొహం చూస్తేనే అర్థమవుతుంది ఏం చేశాడనేగా. ఉదయాన్నే నరేంద్ర వస్తాడు, అతనికి ఎలాంటి సహాయం చెయ్యొద్దు అన్నాడు అన్నాడు అభి. నరేంద్ర వచ్చాడని డైనింగ్ టేబుల్ దగ్గర నుండి కదిలి హాల్లో ఉన్న సోఫా దగ్గరకు వచ్చారు అభి, ఈషా. అదేనా వాడి పొంద, వాడు చెప్పకపోయినా నేనేమి చేయను అంటూ టిఫిన్ తినటానికి వెళ్ళిపోయింది. అభి కూడా మనోహర్తో ఏం చాట్ చేశాడో మొత్తం చెప్పదలుచుకోలేదు. ఈషా పుట్టుక ఇంకా రహస్యంగానే ఉంది. తన తల్లిదండ్రులెవరో ఎంత ప్రయత్నించినా తెలుసుకోవటం కష్టంగా ఉంది. చివరికి రిక్కీ కూడా తెలుసుకోలేకపోతున్నాడు. కానీ మనోహర్కి తెలుసు అనిపిస్తుంది. అతన్ని తక్కువ అంచనా వేయటానికి లేదు. అభి ఈషా హాస్పిటల్కి వెళ్తున్నంతసేపు కార్లో వెనకాలే ఫాలో అయ్యాడు. అక్కడి నుండి తన కంపెనీకి వెళ్తూ రిక్కీకి ఫోన్ చేశాడు. రిక్కీ, మనం మనోహర్ మీద కూడా ఒక కన్నేసుంచాలి అభి అన్నాడు. ఏంటి మనోహర్ మీద? ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు రిక్కీ. ఎందుకో నాకు మనకి తెలియని చాలా విషయాలు అతనికి తెలుసు అనిపిస్తుంది. అందులో ఏదో రహస్యముంది, అతను బయట పెట్టాలనుకోవట్లేదు. అదే ఎందుకో తెలుసుకోవాలి. అభి ఏం చెప్తున్నాడో రిక్కీకి అర్థమైంది. ఓకే అభి, అతన్ని ఇప్పటి నుండి నేను ఫాలో అవుతాను. ఎక్కడో ఒకచోట దొరకకుండా ఉండడు, మనకి తెలియకుండా ఉండదు చెప్పి రిక్కీ ఫోన్ పెట్టేశాడు. హాస్పిటల్లో ఉన్న ఈషాకి మధ్యాహ్నం 12 అవుతూ ఉండగా డాక్టర్ హేమ ఫోన్ చేసింది. ఈషు, రాజీవ్ని చూడటానికి వస్తున్నావా? అడిగింది హేమ. రాజీవ్నా? ఎక్కడికి? ఎందుకు? ఈషా అర్థం కానట్టు అడిగింది. నీకు తెలీదా, రాజీవ్ వెళ్ళిపోతున్నాడు, దేశాన్ని విడిచి వెళ్ళిపోతున్నాడు. తన ఫ్లైట్ మధ్యాహ్నం 1:20కుంది. నువ్వు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి రావా? మేమందరం వెళ్తున్నాము హేమ అంది. ఏంటి, సిటీని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడా? ఆహా, సిటీ కాదు, దేశాన్నే విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడా? ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? అతని ఎంటర్టైన్మెంట్ కంపెనీని ఎవరు చూస్తారు? ఈషా అర్థం కానట్టు అడిగింది.
అదేనమ్మా, దేశాన్ని విడిచిపెట్టి అంటే దేశం సరిహద్దుల్లోకి వెళ్తున్నాడు. వాళ్ళ తాతయ్య మిలిటరీలోనే కదా, కనీసం ఒక నెలైనా ఉందామని వాళ్ళ తాతయ్యతో కలిసి వెళ్తున్నాడు. కంపెనీకి వైస్ ప్రెసిడెంట్గా వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు చూసుకుంటారు. ఇంకా ఫోన్స్ ఉన్నాయి, వీడియో కాల్స్ ఉన్నాయి, కంపెనీ గురించి బెంగలేదు. అది సరే కానీ మేం వెళ్తున్నాం, నువ్వు వస్తున్నావా రావట్లేదా అడిగింది హేమ. లేదు, రావట్లేదు. ఈషా ఆలోచించకుండానే తల అడ్డంగా ఊపుతూ చెప్పింది. ఎయిర్పోర్ట్లోనే రాజీవ్ పక్కనే తనీష్ సారథి కూర్చొనున్నారు. ఇంత సడన్గా ఎందుకు వెళ్తున్నావు? నీకేమైనా పిచ్చి పట్టిందా? అది కూడా నెల రోజులు. ఈ నెల రోజులు ఈషాని చూడకపోతే మర్చిపోగలను అనుకుంటున్నావా? తనీష్ చిరుకోపంగా రాజీవ్తో అన్నాడు. అదేం లేదురా, తాతయ్యకి వయసు అయిపోతుంది. కనీసం నేను ఆయనతో వెళ్తే జాగ్రత్తగా చూసుకున్నవాడినవుతాను. ఆయన్ని ఇక్కడుండమంటే ఉండరు. అక్కడ క్వార్టర్స్లో ఆయనకి అందరినీ చూస్తూ ఉంటే ఆనందంగా ఉంటుంది. ఈ వయసులో ఆయన్ని సంతోషంగా ఉంచటం మంచిది. అయినా ఈషాని నేనెందుకు మర్చిపోతాను? ఎంత దూరం వెళ్ళినా మర్చిపోను నిరాశగా అన్నాడు రాజీవ్. రాజీవ్ చాలా రోజుల నుంచి ఎంతో బాధలో ఉన్నాడు. తన జీవితం గురించి ఆలోచించటం లేదు. ముఖ్యంగా ఈషాని కిడ్నాప్ చేసిన దగ్గర నుండి ఆమె పడిన బాధని గుర్తు తెచ్చుకుంటూ ఉంటే మరింత వేదనగా ఉంది. అసలు నువ్వు ఈషాకి చెప్పావా? నువ్వు వెళ్తున్న విషయం తెలుసా? నేను మాట్లాడతానుండు అంటూ ఫోన్ తీసి ఈషాకి కాల్ చేశాడు తనీష్. ఈషా ఆఫీస్ రూమ్లో కూర్చునుంది. అంతకుముందే హేమ రాజీవ్ వెళ్ళిపోతున్నాడని చెప్పింది. ఆ నిమిషం పెద్దగా ఆలోచించలేదు. రాజీవ్ ఏదైనా మెసేజ్ చేశాడేమోనని తన మొబైల్ తీసుకుని చూసింది. నిజానికి రాజీవ్ ఈషాకి చెప్పడానికి హాస్పిటల్కి వచ్చాడు. కానీ ఈషా హాస్పిటల్లో కనిపించలేదు. ఆపరేషన్ థియేటర్లోని సర్జరీ కోసం మరో డాక్టర్తో లోపలికి వెళ్ళింది. రాజీవ్కి ఎదురు చూసే టైం లేదు. అందుకే వెంటనే తిరిగొచ్చేశాడు. ఈషా మెసేజ్ కోసం తన ఫోన్ చూస్తూ ఉండగా తనీష్ ఫోన్ చేశాడు. ఈషా, రాజీవ్ వెళ్ళిపోతున్నాడు, నువ్వు వస్తున్నావా? తనీష్ హడావుడిగా అన్నాడు. ఈషా మాటల్ని తను వినే పరిస్థితుల్లో లేడు. పక్కనే ఉన్న రాజీవ్, ఈషానిప్పుడు ఇబ్బంది పెట్టొద్దన్నానా, ఫోన్ కట్ చేయి అన్న మాటలు ఈషాకి వినిపించాయి. కాసేపట్లోనే కాల్ కట్ అయింది. నెల రోజులే కదా, మళ్ళీ వచ్చేస్తాడు. వెళ్ళాలా? వెళ్తే మంచిదేమో. నాకెంత ధైర్యం చెప్పాడు. ఈషా 10 నిమిషాల వరకు తనలో తనే ఆలోచించుకుంది. ఆ తర్వాత రాజీవ్ని సాగనంపటానికి వెంటనే బయలుదేరింది. రాజీవ్కి తనకి మధ్య ఎప్పుడూ మంచి స్నేహం ఉంది. కానీ పెళ్లి చేసుకునేంత ఇష్టం లేదు ఈషాకి. దాన్ని అర్థం చేసుకోకుండా తనీష్ సారథి ఎప్పుడూ రాజీవ్ వైపే మాట్లాడుతూ ఉంటారు. నేను మరీ అంత కఠినాత్మరాల్లా కనిపిస్తున్నానా? పదే పదే కలిసి రాజీవ్కి ఆశలు పెంచలేను. అతనికి నాకు మధ్య మంచి స్నేహం ఉంది. నేను రుణపడున్నాను.
అభి కూడా అర్థం చేసుకుంటాడు. ఎయిర్పోర్ట్కి వెళ్లే దారిలోని ఈషా ఆలోచిస్తూనే ఉంది. ఎయిర్పోర్ట్లోని రాజీవ్ వెళ్లే టైం దగ్గర పడింది. తన తాతయ్యతో ప్రయాణం అంటే అవి మిలిటరీ ప్లాన్స్ లాగే పర్ఫెక్ట్గా ఉంటాయి. రాజీవ్, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాము, త్వరగా వచ్చేసేయి. ఈలోపు మేం గుర్తొస్తే తాతయ్యకి చెప్పి వెంటనే బయలుదేరు. తనీష్ సారథి రాజీవ్కి పదే పదే చెప్తూ చెయ్యూపుతూ బాయ్ చెప్పారు. ఈషాకి ఫోన్ చేశావు, రాలేదుగా? సారథి తనీష్తో అన్నాడు. రాలేదు అన్నట్టు తనీష్ తల అటూ ఇటూ ఊపాడు. కొంచెం దూరంలో ఉన్న ఈషా తన సన్ గ్లాసెస్ మాస్క్ తీసి రాజీవ్ వెళ్ళిన వైపు చూస్తూ ఉంది. సునంద ఈషాని చూసింది. ఈషా వెంటనే మాస్క్ సన్ గ్లాసెస్ పెట్టుకుంది. ఈషా, వచ్చావా? నీతో కొంచెం మాట్లాడాలి. ఇప్పుడా? నాకు టైం లేదు, హాస్పిటల్కి వెళ్ళాలి. ఈషా అంటూనే వేగంగా నడవటం మొదలుపెట్టింది. వెనకాలే సునంద కూడా వెళ్ళింది. ఈషా ఎయిర్పోర్ట్కి రావటం ఎవ్వరూ గమనించలేదు. ఈషా, ఒక్క 5 నిమిషాలు మాత్రమే, నీ టైం వేస్ట్ చేయను, సునంద అంది. నాతో పాటు హాస్పిటల్కి రావచ్చుగా, వెళ్తూ మాట్లాడుకోవచ్చు, లేదంటే అక్కడే కూర్చుని మాట్లాడుకోవచ్చు. ఈషా అనగానే సునందకు కూడా అదే మంచిది అనిపించింది. ఈషాతో పాటు కారులో బయలుదేరింది. కారులో వెళ్తున్నంతసేపు సునంద మాట్లాడటానికి ప్రయత్నించలేదు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఈషా సునందాని తన ఆఫీస్ రూంలోకి తీసుకెళ్ళింది. ఏదో మాట్లాడాలన్నారు, ఇబ్బంది పడుతున్నారు, కాఫీ తాగుతారా అంటూ కూర్చోమన్నట్టు తన ఎదురుగా ఉన్న కుర్చీ చూపించింది ఈషా. సునంద చాలాసేపటి వరకు మాట్లాడలేదు. నాకు మిమ్మల్ని మీరు కాకుండా నువ్వు అనాలనిపిస్తుంది. అలా అయితే మనసుకి దగ్గరగా అనిపిస్తుంది, అనొచ్చా? సునంద ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఈషాని అడిగింది. నన్ను మీ సొంత మనిషిలా చూడటం నాకు ఇష్టమే, అనొచ్చు, ఈషా నవ్వుతూ అంది. ఈషా, అది ఏంటంటే నేను ప్రెగ్నెంట్. ఆ మాట చెప్పగానే ఈషా ఒక్కసారిగా షాక్ అయింది. తన్ని తాను మామూలు స్థితికి తెచ్చుకొని, అది మనోహర్ బేబీనా అడిగింది ఈషా. సునంద అవును అన్నట్టు తలూపింది. ఇది అతనికి తెలుసా? దీని గురించి మాట్లాడుకున్నారా? బేబీని ఉంచుకుందామనుకున్నారా? మీ ఇద్దరి రిలేషన్ ఓపెన్ సీక్రెట్. పెళ్లి చేసుకుంటున్నట్టు ఎప్పుడూ అనౌన్స్ చేయలేదు. ఇంతలోనే ఇలా, ఈషా నెమ్మదిగా అంది. సునంద ఈషా కళ్ళల్లోకి చూస్తూ గట్టిగా నిట్టూర్చి, అందుకే ఆ విషయం కోసమే నీ దగ్గరకు వచ్చాను. మనోహర్ అబార్షన్ చేయించుకోమంటున్నాడు. కానీ నాకు అబార్షన్ చేయించుకోవటం ఇష్టం లేదు. మనోహర్ అంటే నాకు చాలా ఇష్టం. ఈ బేబీ నాకు కావాలి. పర్వాలేదు, అతను నన్ను పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నేను నా బేబీతో ఉండాలనుకుంటున్నాను. సునంద చెప్పడం ఆపింది. ఈషాకి ఇదంతా ఎందుకు చెప్తుందో అర్థం కాలేదు.
అలాంటప్పుడు ఇంతగా ఆలోచించాల్సిన అవసరం ఏముంది? దీనికి నాతో పనేముంది? బేబీ నీ పొట్టలోనే ఉంది, కావాలనుకుంటున్నావు. మనోహర్తో పెళ్లి కాకపోయినా పర్లేదు అనుకున్నప్పుడు ఇంకా ఆలోచించాల్సిందేముంది అంది ఈషా. ఈషా మాటలు విని సునంద బాధగా నవ్వింది. దీన్ని బట్టి ఆలోచిస్తుంటే మనోహర్ గురించి నీకేం తెలీదు అని అర్థమైంది. అలా ఉండటానికి కూడా మనోహర్ ఒప్పుకోడు. అయితే దీనికోసం నేనేం చెయ్యాలి? ఈషా అర్థం కానట్టు అడిగింది. సునంద వేగంగా ఈషా రెండు చేతుల్ని పట్టుకొని, ఈషా, మనోహర్కి నువ్వంటే చాలా ఇష్టం. నువ్వేం చెప్పినా వింటాడు. అతన్ని నువ్వే ఒప్పించాలి. నువ్వు చెప్తే ఖచ్చితంగా వింటాడు. సునంద బ్రతిమాలింది. సునంద కన్నీటిని చూసి ఈషాకి బాధగా అనిపించింది. కానీ తను ఏమీ చేసే పరిస్థితుల్లో లేదు. ప్లీజ్ ఈషా, నా గురించి నా బిడ్డ గురించి ఒక్కసారి ఆలోచించు. ఒక మంచి తల్లిగా ఈ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ నుంచి బయటికి వెళ్ళిపోతాను. అతను నన్ను పెళ్లి చేసుకోనవసరం లేదు. అతను చాలా క్రూరుడు. నేను ఇలా ఉన్నానని తెలిస్తే నా బిడ్డనే కాదు నన్ను చంపేస్తాడు. ఈషాని బ్రతిమాలుతూనే ఉంది. మీరిలా అడుగుతుంటే నాకు బాధగానే ఉంది. కానీ ఇది మీ ఇద్దరికీ సంబంధించిన విషయం. ఇందులో నేను ఇన్వాల్వ్ అవ్వలేను. అయినా నేను చెప్తే వింటాడని ఎలా అనుకుంటున్నావు? ఈషా అడిగింది. నువ్వు అతనికి ఇష్టమైన చెల్లివి. నువ్వేది చెప్పినా చేస్తాడు. నిన్ను ఆరాధిస్తున్నాడు. నేను ఇష్టమైన చెల్లినా? అతనికి నాకు సంబంధమే లేదు. రక్త సంబంధమే కాదు, ఆలోచనలో కూడా సంబంధం లేదు. ఈషా సునందాన్ని చూస్తూ బాధగా అంది. నాకు పిల్లలు కావాలని ఎప్పటి నుండో ఆశపడుతున్నాను. కానీ నాకు ప్రెగ్నెన్సీ రావట్లేదు. మీకు పెళ్లి కాలేదు. కానీ ఇలా అంటూ బాధగా కన్నీరు కార్చింది ఈషా. సునంద తన బాధ చెప్పుకొని ఈషాని సహాయం అడుగుదామని వచ్చింది. కానీ తను తిరిగి ఈషానే బాధ పెట్టినట్టు అయింది. ప్రతి ఆడవాళ్ళకి అమ్మ అవ్వటం ఒక వరం. అది కొందరికి చాలా సులువుగా అవుతుంది. నాకులాంటి వాళ్ళకి జీవితకాలం పడుతుంది ఈషా అంది. ఈషా ఒక్కసారిగా తన ఆలోచనల నుండి బయటకొచ్చి, సునంద, ఇలా అయితే బిడ్డని ఒంటరిగా పెంచాల్సి వస్తుంది. తనకి తన తండ్రి ఎవరో తెలీదు. సింగిల్ పేరెంట్గా పెంచడం చాలా కష్టం. అది నీకు పర్లేదా? ఇప్పుడు ఎన్నో నెల? ఈషా గబాగబా అడిగింది. మనోహర్ నన్నేం చేయకపోతే ఒంటరిగా అయినా పెంచుకోగలను. ఇప్పుడు 5 వారాలు. సునంద తన పొట్ట మీద అరచేయి నానేస్తూ సంతోషంగా చెప్పింది. నేను మనోహర్తో మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. అయితే ఖచ్చితంగా చెప్పలేను. ఈ సమయంలో నీకు విశ్రాంతి అవసరం. అభితో నేను మాట్లాడతాను. కంపెనీకి రావద్దు అంటూ సునందాకి కొన్ని జాగ్రత్తలు చెప్పి పంపించింది ఈషా. సునంద వెళ్ళిపోయిన గంట తరువాత సాయంత్రం వేళ తన్ని పికప్ చేసుకోవడానికి రావద్దని అభికి మెసేజ్ చేసింది ఈషా.
అభి ఎప్పుడు ఈషా ప్రైవసీని గౌరవిస్తూనే ఉంటాడు. ఎందుకు ఏంటి అని ఎప్పుడూ అడగలేదు. హాస్పిటల్లో తన డ్రెస్ చేంజ్ చేసుకుని వెంటనే బయలుదేరింది. మరో పావుగంటలో ఒక హోటల్ ముందుంది. మనోహర్ తన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అతన్ని చూసి నవ్వలేదు. వెళ్దామా అంటూ లోపలికి నడిచింది. మనోహర్ ఈషా వెంటే వెళ్ళి ఒక టేబుల్ దగ్గర ఎదురెదురుగా కూర్చున్నారు. ఇదే మొదటిసారి అనుకుంటా నన్ను కాఫీకి ఆహ్వానించడం, అందుకే ఈ పువ్వులు తీసుకొచ్చాను అంటూ లిల్లీసున్న బొకేని ఈషాకి అందివ్వబోయాడు. నీకిష్టం లేకపోతే వెళ్ళేటప్పుడు రోడ్డు సైడ్ పడేయ్, అంతేగాని ఇలా తీసుకోను అనకు. ఈషాకిప్పుడు అతనితో మాట్లాడడం అవసరం. అందుకే దీని గురించి ఎక్కువగా వాదించాలనుకోలేదు. అతనిచ్చిన బొకేని తీసుకొని thanks అని విసుగ్గా చెప్పి వాటిని పక్కన పెట్టింది. ఏంటి ఈషా, ఈ మధ్య చాలా అందంగా కనిపిస్తున్నావు, ఏంటో మాకు చెప్తే మేము తెలుసుకుంటాంగా. మనోహర్ కాఫీ తాగుతూ పెద్ద జోకు వేసినట్టు అన్నాడు. ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడటానికో బిజినెస్ గురించి మాట్లాడటానికో రాలేదు. సునంద కడుపుతో ఉంది, దానికి కారణం నువ్వే కదూ? ఈషా తను అడగాలనుకున్నది అడిగింది. ఆ మాట వినగానే మనోహర్కి కోపం వచ్చింది. కనుబొమ్మలు ముడిచి కళ్ళు చిన్నవి చేసి ఈషానే చూస్తూ, ఆ మాట సునంద నీతో చెప్పిందా? కోపంగా అన్నాడు. ఫస్ట్ నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, ఈషా అంది. అవును, అయితే ఏంటి? మనోహర్ కుర్చీలో వెనక్కి వాలి కాలు మీద కాలు వేసుకుంటూ విసుగ్గా అన్నాడు. సునంద బిడ్డని కావాలనుకుంటుంది, ఇద్దరూ పెళ్లి చేసుకుంటే మంచిది. ఆమె నచ్చబట్టే కదా దగ్గరయ్యావు, ఈషా అంది. మనోహర్ వేగంగా కుర్చీలో నుండి లేచి చేతులతో బలంగా టేబుల్ని నొక్కుతూ ఈషా ముందుకి వంగాడు. ఈషా, ఇలాంటి వాటిల్లో నీ జోక్యం అనవసరం. అది ఇద్దరు పెద్దవాళ్ల మధ్య చిన్న ఆట. నేను ముందే ఆమెకి చెప్పాను ఎప్పటికీ పెళ్లి చేసుకోను అని. ఆమె ఇష్టంగానే వచ్చింది. నేనెంత సంతోషంగా ఉన్నానో ఆమె కూడా అంతే సంతోషించింది. ఇప్పుడు పెళ్లి చేసుకోమనటం కరెక్ట్ కాదు, మనోహర్ నిర్లక్ష్యంగా అన్నాడు. కానీ ఇప్పుడు బాధపడేదెవరు? సంతోషం నీకు, శిక్ష తనకా? సునంద నిన్నిష్టపడింది. తనతో పిల్లల్ని కనాలని లేనప్పుడు కనీస జాగ్రత్త తీసుకోవాలని తెలీదా? ఈషా పళ్ళు బిగపట్టి అతన్ని కోపంగా చూస్తూ అంది. మనోహర్ ఈషాని చూస్తూ వెంటనే వెనక్కొచ్చి కుర్చీలో వాలిపోయాడు. అయితే ఏమంటావు? బాధితురాలు ఆమె మాత్రమేనా? నన్ను కావాలని ఇరికిస్తుంది. మొదట పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాము, ఇప్పుడు నన్ను ఇలా ఇరికిస్తే నేను బాధితుడిని, మనోహర్ తన కనుబొమ్మలు పైకి ఎగరేస్తూ అన్నాడు. అయితే ఏంటి? ఆమె నిన్నెప్పుడైనా వచ్చి బలవంతం చేసిందా పెళ్లి చేసుకో అని? ఈ సెటప్ అంతా నిన్ను పెళ్లి చేసుకోవటానికే ప్లాన్ చేసిందనుకుంటున్నావా? ఈషా వెటకారంగా అంది. నేనెప్పుడు నా జాగ్రత్తల్లో నేనున్నాను. అప్పుడప్పుడు ఫెయిల్ అవుతూ ఉంటాయి, దానికి నేనేం చేయలేను.
చాలా నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడు మనోహర్. ఇద్దరు మాట్లాడుతూ ఉండగా తమ వైపు ఎవరో మాట్లాడుతూ వచ్చారు. ఈషా తలెత్తి చూసింది. ప్రియా చెల్లి రోజా. రోజా, నువ్వేంటిక్కడా? ఈషా అడిగింది. నాకు కాఫీ కావాలనిపించింది, వచ్చాను. నిన్ను పర్మిషన్ అడిగి రావాలా? రోజా నవ్వుని నటిస్తూ చిరాగ్గా అంది. ఓకే, నీకు కావలసిన వాళ్ళు వచ్చినట్టున్నారు, మళ్ళీ మాట్లాడుకుందాం మనోహర్కి చెప్పి ఈషా వెంటనే బయటకు వచ్చేసింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.